ఆదివాసీ సమాజానికి నమస్కరిస్తూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని సబ్బండ వర్ణాలకు, కులాలకు, మతాలకు కూడా నమస్కరిస్తూ, అందరూ కూడా ఎదురుస్తున్నటువంటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోని ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, ఏం పిలుపుని ఇవ్వబోతుంది డిసెంబర్ తొమ్మిది వరకు అని చెప్పేసి అందరూ కూడా ఎదురుస్తున్నారు. వారందరూ కూడా చట్టబద్ధులైన లంబాడి తొలగించడానికి ఈ యొక్క తొమ్మిది తెగల జేఏసీ అందరినీ కలుపుకొని రానున్న రోజుల్లో నవంబర్ పదిహేను బిర్సా ముండా జయంతిని అచ్చంపేటలో చెంచు మా యొక్క చెంచు తెగ చెంచు సోదరులు మరి వారి యొక్క సహకారంతో చాలా పెద్ద ఎత్తున అక్కడ అచ్చంపేటలో ర్యాలీ మరియు బహిరంగ సభ కూడా నిర్వహించబోతున్నాం. దానికి మా యొక్క సమాజంలో ఉన్నటువంటి కోయ, గోండ్, కొలాం, పర్దాన్, తోటి, కొండరెడ్డి, చెంచు, నాయక్ బోర్డు మన్నెవాళ్ళు అందరం కూడా మొత్తం పెద్ద ఎత్తున కూడా అక్కడికి అచ్చంపేట చేరుకొని వారు నిర్వహించినటువంటి ఈ యొక్క బిర్సా ముండా జయంతి నూట యాభై జయంతిని పెద్ద ఎత్తున కూడా విజయవంతం చేయబోతున్నాం. దాని తర్వాత ఇరవై మూడో తారీఖు ఇక్కడ ఉన్నటువంటి మహబూబాద్ జిల్లా గుంజేడు ముస్లమ్మ దగ్గర మరి తొమ్మిది డిసెంబర్కి సంబంధించినటువంటి ఏదైతే సభ ఉందో ఆసిఫాబాద్లో తుడిందపల్లి సభకి మరి దానికోసం అని చెప్పి సన్నాహక సభ పెద్ద ఎత్తున మరి గుంజేడు ముస్లిం దగ్గర కూడా నిర్వహించబోతున్నాం. దాని తర్వాత ముప్పై తారీఖు నవంబర్ ముప్పై తారీఖు ఇల్లెందు బొగ్గుట్ట బొగ్గుట్ట దగ్గర ఉన్నటువంటి కోట మైసమ్మ ప్రాంగణంలో అక్కడ కూడా పెద్ద ఎత్తున సన్నాహక సభ కూడా మేము నిర్వహించబోతున్నాము. దాని తర్వాత చిరుమల సమ్మక్క తల్లి చిరుమల సమ్మక్క తల్లి సాక్షిగా నాలుగో తారీఖు పౌర్ణమి ఆ రోజు గురువారం తల్లి పుట్టుగద్దెలు అక్కడ భారీ ఎత్తున మరి తొమ్మిది డిసెంబర్ రోజు సుప్రీంకోర్టులో మా యొక్క కేసు విచారణ మొదలు కావాలని, ఆ విచారణ ద్వారా యొక్క యావత్ ఆదివాసీ సమాజం ఎదుర్కొన్నటువంటి నలభై తొమ్మిది సంవత్సరాల ఎదుర్కొన్నటువంటి యొక్క సమస్యను మరి అధిగమించడానికి కోర్టు తీర్పు అనుకూలంగా వస్తుందని చెప్పేసి నాలుగో తారీఖు డిసెంబరు పౌర్ణమి రోజు మరి భారీ ఎత్తున ఒక లక్ష మంది ఆదివాసీతో కూడా భారీ ఎత్తున బహిరంగ సభ కూడా మేము నిర్వహించడానికి ఇప్పటికే మరి ఉదయం నుంచి ఈ యొక్క అన్ని తెగలకు సంబంధించినటువంటి మరి నాయకులు కావచ్చు, అన్ని వర్గాల నాయకులు, అన్ని సంఘాల నాయకులు కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రేపటి నుంచి అదేవిధంగా కార్యాచరణ ఫస్ట్ మొదట అచ్చంపేట, తర్వాత గుంజేడు ముసలమ్మ, తర్వాత బొగ్గుట్ట నుండి ఆ కోటమైసం దగ్గర, తర్వాత చిరుమల సమ్మక్క తల్లి దగ్గర ఈ సభలన్నీ కూడా విజయం చేసుకొని తొమ్మిది డిసెంబర్ నాడు ఆసిఫాబాద్లో తుడుందెబ్బ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి భారీ బహిరంగ సభ కూడా దాదాపు రెండు లక్షల మంది ఆదివాసీతో అక్కడ కొమరం భీం పోరాట గడ్డది అక్కడ నిర్వహించడానికి మేమంతా కూడా కార్యాచరణ చేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి తొమ్మిది తెగలు చెందినటువంటి వారు వారు ఏ సంఘంలో ఉన్నా సరే, ఏ రాజకీయ పార్టీ ఉన్నా సరే, ఏ ఉద్యోగం చేసినా సరే, ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా సరే, అదేవిధంగా మహిళలు కావచ్చు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా మన జాతి అస్తిత్వం కోసము, మనందరి భవిష్యత్తు కోసము మీరందరూ కూడా అన్నిటిని కూడా పక్కన పెట్టి మనమంతా ఒక్కటే అనే నినాదంతో ఒకటే జెండా, ఒకటే ఎజెండా, చట్టబద్ధత లేని లంబాడి తొలగించడానికి మన యొక్క ఆదివాసీ దేవతల ఆశీస్సులతోటి, అదేవిధంగా ఆదివాసీ పోరాట వీరుల పోరాట స్ఫూర్తితోటి కదలి రావాలని, స్వచ్ఛందంగా కదలి రావాలని పేరు పేరున మరి తెలియజేస్తూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
ఈరోజు ఖమ్మం పట్టణంలో ఆదివాసీ సంఘాల joint action committee chairman Suncha Ramakrishna గారి అధ్యక్షతన అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఇప్పటికే జాక్ చైర్మన్ గారు ఎటువంటి కార్య ఉద్యమ కార్యాచరణతో ప్రకటించడం జరిగింది. వాస్తవంగా కూడా చిరమల్ల సమ్మక్క సారలమ్మ తల్లి పోరుగడ్డ, దానికి ముందుగా మనం చూస్తే మేడారం. వాస్తవంగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మేడారంలో నూతన గుడి నిర్మాణం చేసే క్రమంలో అక్కడ ఉద్యమం యొక్క తీవ్రత ఉండకుండా, ఎందుకంటే మా సంస్కృతిని గౌరవించుకుంటూ అక్కడ నూతన ఆలయ నిర్మాణం జరుగుతుంది కాబట్టి మరొక కేంద్రమైన సిరమల్లలో లంబాడీల తొలగింపు కేంద్రంగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి లక్షలాదిగా వచ్చి తరలి వచ్చి వాళ్ళ దీన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ జాక్ నుంచి ఇక్కడి నుంచి మేము పిలిపించేది ఒకటే, లంబాడీలు వలసవాదులు అనే దానిపైన ఇప్పటికే తెలంగాణ సమాజంలో సంపూర్ణంగా జాక్ తీసుకొని వచ్చింది. అదేవిధంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ సవరణ జరగకుండా ఇవాళ అక్రమంగా ఎస్టీ జాబితాలోకి లంబాడీలు వచ్చారు కాబట్టి యాభై ఏళ్ళుగా ఆదివాసులు మోసపడతాం అనేది ప్రధాన జాక్ వాదన. దీంతో పాటుగా ఇప్పుడు లంబాడీలు ఈ తెలంగాణ మైదాన ప్రాంత సమాజాన్ని, అదేవిధంగా ఇక్కడున్న మానవతావాదులు పక్కదోవ పట్టించడానికి మా పోరాటానికి ఏం మచ్చ చేస్తారంటే, నిజంగానే కోయలు ఇవాళ బస్తర్ నుంచి వలస వచ్చిండ్రని సీతారాం నాయక్ మాట్లాడతారు, అమర్ సింగ్ తిలావతో తిరిగి తిరిగి మాట్లాడతాడు, ఎక్కడి నుంచి వెళ్ళి మహారాష్ట్ర మధ్యప్రదేశ్ నుంచి వెళ్ళి గోండులు ఆదిలాబాద్లోకి వచ్చిందని మాట్లాడతారు. అంటే ఈ విధంగా తెలంగాణ మైదాన ప్రాంత సమాజాన్ని పక్కదోవ పట్టించే కార్యక్రమాలు చేస్తారు. బరాబరిగా మేము మమ్మిని ఈ ప్రాంతానికి మేము వలస రాలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగేటప్పుడు కూడా ఆర్టికల్ త్రీ త్రీ అనేది ఒక సవరణ జరిగినాకనే ఏర్పాటైంది. ఆర్టికల్ త్రీ ముందుగా చదవండి, చదివిన తర్వాత తెలుస్తుంది. గోండ్వానా సార్వజనిక హక్కులు కలిగిన గోండ్వానా భూభాగాన్ని మనం ఈ భారత యూనియన్లో ముక్కలు చేస్తాం కాబట్టి వాళ్ళ అనుమతి అవసరం అని గౌరవించి వాళ్ళ గోండ్వానా కింద విభజన చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. గాలి వినోద్ కూడా అంటా అంటే వాళ్ళ న్యాయ ప్రొఫెసర్ గాలి వినోద్ కూడా బస్తర్ నుంచి కోయలు వచ్చారని మాట్లాడతారు. ఇవన్నీ దుర్మార్గపు మాటలు. ఖచ్చితంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలల్లో ఆదివాసులు విభజించి పాలించిన క్రమంలో మేము ఇవాళ వివిధ రాష్ట్రాలలో ఉన్నాం తప్ప మేము ఎక్కడికి వలస రాలేదు. లంబాడీల కుట్రలు తిప్పికొట్టాల్సిన బాధ్యత తెలంగాణ మైదాన ప్రాంతం పైన ఉన్నది. తెలంగాణ మైదాన ప్రాంతం కూడా స్థానిక ఆదివాసులు కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉన్నది అనేది కూడా మా జాక్ కమిటీ నుంచి మేము విన్నవిస్తున్నాం. నా పేరు డాక్టర్ మహిపతి అరుణ్ కుమార్, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.